హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఏపీలో డోక్రా మహిళలకు ప్రభుత్వం అదిరిపోయే మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం డోక్రా మహిళలకు మరో శుభవార్త చెప్పింది. డోక్రా మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వం ఏపీలో ఆహార శుద్ధి పరిశ్రమలు పెట్టాలనుకునే వారికి ప్రోత్సాహకాలను అందించడానికి సిద్ధమైంది. పచ్చళ్ళు, పిండి వంటలు, పశువుల దానా వంటి పరిశ్రమలు పెట్టడానికి ప్రోత్సాహకాలను ఇస్తుంది. ఇక కేవలం పది శాతం పెట్టుబడి పెడితే మిగతా పెట్టుబడిని ప్రభుత్వమే రుణం కింద ఇచ్చి సూక్ష్మ ఆహార శుద్ధి పరిశ్రమల ఏర్పాటుకు సహకరిస్తుంది. ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధి పరిశ్రమల క్రమబద్ధీకరణ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తరహా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లపైన ముప్పై ఐదు శాతం వరకు రాయితీ ఇవ్వనుంది. ఈ పథకం కింద గరిష్టంగా పది లక్షల వరకు రాయితీని పొందవచ్చు. ఇక డోక్రా మహిళలకు రుణాలపై రాయితీ. అయితే ఇందులో డోక్రా మహిళలు రుణం తీసుకొని ముప్పై ఐదు శాతం రాయితీ పైన తమ యూనిట్ను విస్తరించుకునే అవకాశం అయితే ఉంటుంది. డోక్రా మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వ్యాపారం చేయవచ్చని ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్రంలో ఐదు లక్షల లోపు పరిశ్రమలు పెట్టాలనుకుంటే పచ్చళ్ళు, పొడులు, సిప్స్, కేకులు, అప్పడాలు, ఇడ్లీ, దోసపిండి తయారీ, అలాగనే ఫ్లేవర్డ్ మిల్క్ వంటి యూనిట్లను పెట్టుకోవచ్చు. ఇక ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు పెట్టుబడితో ఆహార శుద్ధి యూనిట్లు పెట్టాలనుకుంటే నూనెల తయారీ, అలాగనే కచేప్ల తయారీ, సాస్, జెల్లీ, పప్పు మిల్లులు, ఆహార శుద్ధి యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకాస్త ఎక్కువ పెట్టుబడితో పది నుండి ఇరవై లక్షల రూపాయల వరకు పెట్టాలనుకుంటే పన్నీరు, జామ్, అలాగనే చీజ్, చాక్లెట్స్, పశువుల దానా, కాఫీ ప్రాసెసింగ్ యూనిట్ తదితర యూనిట్లను పెట్టవచ్చు. ఇక ఈ పరిశ్రమలను ఏర్పాటు చేయాలనుకునేవారు ఏర్పాటు చేయాలనుకుంటున్న ఆ యూనిట్ వివరాలతో ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే జిల్లా మరియు మండల స్థాయిలో ఉన్న అధికారులను అడిగి వివరాలను తెలుసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఇటువంటి పథకాలు మహిళలకు, ముఖ్యంగా డోక్రా మహిళలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి.